చెంగయ్య వీళ్ళందరూ కూడా కోర్టు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చెంగయ్య గంగాధర్ రాలేదని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక గంగాధర్ ఇంకా రాలేదని గంగాధర్కి అయితే కాల్ చేస్తాడు. ఇక గంగాధర్ అయితే అక్కడ ఇప్పుడే పెట్రోల్ వేసి రెడీగా ఉంటాడు. ఇక చెంగయ్య ఫోన్ చేయగానే నాన్న చెప్పండి నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంట్రా కోర్టులో ఇప్పుడు కేసు ఉందని తెలిసి కూడా నువ్వు ఇంతవరకు రాలేదేంటి అని చెప్పి చెంగయ్య గంగాధర్తో అంటూ ఉంటాడు. దాంతో గంగాధర్ అయితే నాన్న ఇప్పుడే పెట్రోల్ అయిపోతే వేయించుకున్నాను వచ్చేస్తున్నాను నాన్న అని చెప్పి అంటాడు. దాంతో చెంగయ్య అయితే త్వరగా రారా బాబు అని చెప్పి అంటాడు. దాంతో గంగాధర్ అయితే మరొక 5 నిమిషాల్లో అక్కడ ఉంటాను నాన్న అని చెప్పి అంటాడు. ఇక వెంటనే గంగాధర్ ఫోన్ పెట్టేసి గంగని ఎక్కించుకొని ఆ బండి మీద అయితే వెళ్తూ ఉంటాడు. అలా బండి మీద వెళ్తూ ఉండగా ఇంతలో చెంగయ్య అలాగే దేవమ్మ వీళ్ళందరూ కూడా అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా అక్కడ గంగాధర్ కోసం వెయిట్ చేస్తూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇక గంగాధర్ అయితే గంగని ఎక్కించుకొని బండి మీద వెళ్తూ ఉంటాడు. అది చూసి గంగ అయితే అలా గంగాధర్ని చూస్తూ ఉండిపోతుంది. ఇక గంగాధర్ అయితే వాళ్ళ నాన్న అరుస్తున్నాడు అన్న భయంకి ఇంకా ఫాస్ట్గా అయితే ఆ కోర్టుకి అయితే వెళ్తాడు. ఇక గంగ అయితే గంగాధర్ని వదులుకోలేక గంగాధర్ వెనకే అలా వెళ్తూ ఉంటుంది. ఇక గంగాధర్ అయితే కోర్టుకి వాళ్ళ నాన్న చెప్పిన మాట వింటాడా విండా అని చెప్పి తనైతే అనుకుంటూ ఉంటుంది. జంగయ్య మాటలు వింటే మాత్రం మా ఇద్దరం ఖచ్చితంగా విడిపోతామని చెప్పి గంగ అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.